ఉల్లిగడ్డ చూడండి ఎన్ని కోసినానో నేను, కళ్ళల్లో నీళ్లు కూడా రాలేదు. మా అంజుని అడగండి. ఉల్లిగడ్డ తింటే చాలా మంచిది, తిను. నా ఒక్కడికే ఈ చికెన్, మా అంజుకి అస్సలు పెట్టను.
నేను ఎట్లయినా ఒకటి తీసుకొని తింటా.
ఒక పీస్ తింటది, ఎక్కువ తినదు.
ఏ కడుగు కడుగు.
పరువు తీసింది నాది. ఏ కడుగు కడుగు అంట.
తొందరగా ఇయ్యి, మాడిపోతుంది.
ఇవి చూడండి, ఇప్పుడు చికెన్ పీసులు వేస్తున్నా. ఇది కొంచెం ఎర్రగా అయిన తర్వాత వేయాలి.
ఇదే ఇప్పుడు.
అది కాదు, ఇప్పుడు చికెన్.
ఇదే నీకు తెలీదు.
నువ్వెందుకు చెప్తున్నావు అమ్మా? నువ్వు సైలెంట్ కూర్చో, నాకు తెలుసు వండడం.
ఆగు ఆగు ఆగు, ఇది వేయాలి.
ఏహే అది కాదు, చికెన్ వేయాలి.
ఇదేం మనిషి?
ఈడేం మనిషి అంట, ఈడంట.
అరే వేయాలి ఇది.
ఏ అది కాదులే, నీకు తెలీదు.
కర్రీ చేయడానికి రాదు కానీ పెద్ద పోజులు మరి.
ఆడపిల్ల నేర్చుకో, నా దగ్గర నేర్చుకో ఎట్లా వండాలో.
నువ్వు కనకమంటి కాదు నేర్చుకున్నావు కదా, అందుకోసం ఈడ వచ్చి చెప్తున్నావు.
కనకమాంటి కాడ నేర్చుకున్నా అంట నేను.
జల్దీ వేయాలి.
ఏయ్ ఏయ్ ఏయ్, పిల్ల ఒకటే గొల చేసిద్ది.
ఇప్పుడు వేయాలంట. ఇవన్నీ ఏడికిపోవాలి.
అవన్నీ ఇప్పుడే కదా, తర్వాత వేద్దాం.
ఇప్పుడే వేయాలి. ఎప్పుడెప్పుడు వేస్తావు? ఇంకుడు కూర అయినాక ఇస్తావా?
ఇంకుడు ఇంకుడు ఇంకుడే ఇంకుడు. కట్ట.